హాయ్ ఫ్రెండ్స్, శనిదేవుని ప్రభావంతో 5 రాశుల వారికి ప్రత్యేక ఫలితాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ మేరకు సానుకూల ఫలితాలు రానున్నాయి, ఏ మేరకు ప్రతికూల ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన వివరాలు ఇప్పుడే చూసేద్దాం. మేషరాశి. ఈ రాశి వారు ఈ వారం తమ పనిలో ఆశించిన విజయాన్ని పొందడానికి ఈ వారం అదనపు శ్రమ ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఈ వారం ప్రారంభంలో ముఖ్యమైన పనులలో అనవసరమైన జాప్యం కారణంగా మీ మనసు నిరాశకు గురవుతుంది. ఈ వారం మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. ఏదైనా పనిలో ఉత్సాహంతో స్పృహ కోల్పోవడం లేదా ఎవరితోనూ తప్పుగా ప్రవర్తించకండి, లేకుంటే మీరు నష్టపోవాల్సి రావచ్చు. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పథకంలో డబ్బు పెట్టుబడి పెట్టే ముందు మీ శ్రేయోభిలాషుల నుంచి ఖచ్చితంగా సలహా తీసుకోవాలి. ఈ వారం మీరు మీ ప్రేమ సంబంధాలలో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి మీ మనసు ఆందోళన చెందుతుంది. Lucky colour white, lucky number 15. ఇకపోతే వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం ఐశ్వర్యాన్ని, శుభాలను చేకూర్చినట్లు అవుతుంది. వారం ప్రారంభంలో మీరు వృత్తి మరియు వ్యాపారానికి సంబంధించిన కొంత మంచి సమాచారం పొందుతారు. ఆర్థిక పరంగా ఈ రోజు బలంగా ఉంటుంది. ఉద్యోగులకు అదనపు ఆదాయపు వనరులు లభిస్తాయి. దీంతో పాటు విలాసాలకు సంబంధించిన విషయాలపై కూడా డబ్బు ఖర్చు చేస్తారు. మీ ఉద్యోగాన్ని మార్చాలని చాలా కాలంగా ఆలోచిస్తున్నట్లయితే ఈ వారం మీకు మంచి ప్రదేశం నుంచి ఆఫర్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం చేసే మహిళలకు పని ప్రదేశంలో మీ ఇంట్లో గౌరవం పెరుగుతుంది. అధికార ప్రభుత్వానికి సంబంధించిన పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. చాలా కాలంగా విదేశాలలో తమ వృత్తిని లేదా వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తులు ఈ వారం గొప్ప విజయాన్ని పొందవచ్చు. ప్రేమ సంబంధాల పరంగా ఈ వారం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో మంచి బంధాన్ని చూస్తారు. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులతో సంతోషకరమైన క్షణాలను గడిపే అవకాశాలను పొందుతారు. Lucky colour blue, lucky number 1. మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ కెరియర్ లేదా వ్యాపారానికి సంబంధించిన తీసుకున్న ఏదైనా పర్యటన లేదా పెద్ద నిర్ణయం భవిష్యత్తులో మీకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తుంది. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఈ వారం వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. సన్నిహిత మిత్రుని సహాయంతో మీరు కొన్ని లాభదాయకమైన పథకంలో చేరే అవకాశాన్ని పొందుతారు. ఉద్యోగులు తమ కష్టానికి తగిన ఫలితాలను పొందొచ్చు. సీనియర్లు మీ పనిని మెచ్చుకుంటారు. మీరు కొన్ని మతపరమైన లేదా శుభ కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాన్ని పొందుతారు. ఈ సమయంలో మీరు కొందరు ప్రభావవంతమైన వ్యక్తుల సహాయంతో భూమి నిర్మాణ సంబంధిత వివాదాలను పరిష్కరించడం ద్వారా ఉపశమనం పొందుతారు. Lucky colour red, lucky number 14. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈ వారం కార్యాలయంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుందని గణేశుడు చెప్తున్నాడు. వారం ప్రారంభంలో మీరు మీ వృత్తి లేదా వ్యాపారానికి సంబంధించి చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ప్రయాణం అలసిపోతుంది మరియు ఊహించిన దానికంటే తక్కువ ఫలవంతమైనదిగా నిరూపించబడడం వలన మీరు కొంచెం విచారంగా ఉంటారు. ఈ వారం మీరు మీ వస్తువులు మరియు మీ శరీరం రెండింటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
కాలానుగుణ అనారోగ్యం లేదా కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు ఆవిర్భావం కారణంగా మీరు శారీరక నొప్పిని అనుభవించవచ్చు. వాహనాన్ని జాగ్రత్తగా నడపండి, లేకుంటే గాయపడే అవకాశం ఉంది. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు వ్యాపారానికి సంబంధించిన ఏదైనా ప్రధాన నిర్ణయాన్ని చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవాలి. ఆర్థిక పరంగా ఈ వారం మధ్యస్థంగా ఉంటుంది. వారం చివరిలో పిల్లలకు సంబంధించిన ఏదైనా ప్రధాన అవసరాన్ని తీర్చడానికి మీరు భారీ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ప్రేమ సంబంధంలో ఏదో ఒక అపార్థం ఉండవచ్చు. దీనిని పరిష్కరించడానికి వివాదానికి బదులుగా సంభాషణను ఆశ్రయించండి. కష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి మీకు మద్దతుగా ఉంటారు. Lucky colour rose, lucky number 5. సింహరాశి. ఈ రాశి వారు ఈ వారం మిశ్రమ ఫలితాలను పొందనున్నారు. ఈ వారం మీరు ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏ పనిని రేపటికి వాయిదా వేయకండి, లేకుంటే మీరు ఆర్థికంగా భారీగా నష్టపోవాల్సి రావచ్చు. మీ సమస్యలు ఎక్కువ కాలం పెరగనివ్వద్దు. వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించడానికి ప్రయత్నించాలి. వారం మధ్యలో ఇంట్లోని పెద్దవారి ఆరోగ్యం మీకు ఆందోళన కలిగిస్తుంది. ఉద్యోగులు కార్యాలయంలో తమ సీనియర్ల, జూనియర్లతో మెరుగైన సమన్వయాన్ని కొనసాగించాలి. మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రేమ సంబంధాలలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. మీ ప్రేమ భాగస్వామి వ్యక్తిగత జీవితంలో అతిగా జోక్యం చేసుకోవడం మానుకోవాలి. Lucky colour purple, lucky number 10. కన్యరాశి. ఈ రాశి వారు ఈ వారం జీవితానికి సంబంధించిన అన్ని అడ్డంకులను తొలగించుకుంటారు. వారం ప్రారంభంలో ఏదైనా కోర్టు సంబంధిత విషయంలో నిర్ణయం కూడా మీకు అనుకూలంగా రావచ్చు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు పూర్తి సహకారం, మద్దతు అనేవి లభిస్తుంది. ఉద్యోగులకు అదనపు ఆదాయ వనరులు ఉంటాయి. మీరు చాలా కాలంగా ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ వారం మీ కోరిక నెరవేరవచ్చు. భూమి లేదా భవనాలు కొనుగోలు, అమ్మకాల విషయంలో ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు మార్కెట్లో త్వరగా లాభాలను పొందుతారు. మార్కెట్లో మీ విశ్వసనీయత పెరుగుతుంది. పనితో పాటు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. Lucky colour orange, lucky number 1. తులరాశి. ఈ రాశి వారు ఈ వారం పెండింగ్లో ఉన్న పనులకు పూర్తి చేసేందుకు ప్రయత్నించాలి. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకోవడానికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. వారం ప్రారంభంలో బంధుమిత్రులతో ఏర్పడిన మనస్పర్ధలు సీనియర్ల సహాయంతో పరిష్కారం అవుతాయి. వారం ప్రారంభంలో మీరు కొన్ని పవిత్రమైన లేదా మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాన్ని పొందుతారు. ఏదైనా మతపరమైన ప్రదేశాలకు విహారయాత్రకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగులకు ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మీరు పెద్ద పదవిని లేదా కొన్ని ముఖ్యమైన బాధ్యతలను పొందవచ్చు. వారం ద్వితీయార్థంలో ఉద్యోగానికి సంబంధించి చేపట్టే ఏదైనా ప్రయాణం మీ అంచనాల కంటే ఎక్కువ శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో ప్రణాళికబద్ధంగా పనిచేయడం ద్వారా మీరు ఆశించిన లాభాలను పొందుతారు. మీ ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ ప్రేమ భాగస్వామితో సంతోషకరమైన క్షణాలను గడపడానికి మీకు అవకాశాలు లభిస్తాయి. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. Lucky colour black, lucky number 12.
ఇకపోతే వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఈ వారం ప్రత్యర్థులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ లక్ష్యాల నుంచి మిమ్మల్ని మరచడానికి తరచుగా ప్రయత్నించే వ్యక్తులు మీ పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పనిని తొందరపాటుతో కాకుండా తెలివిగా చేయడానికి ప్రయత్నించాలి. లేకుంటే మీరు ఆర్థికంగా భారీగా నష్టపోవాల్సి రావచ్చు. వారం మధ్యలో ఏదైనా సీజనల్ లేదా క్రానిక్ డిసీజ్ రావడం వల్ల శరీరానికి మనసుకు బాధ కలుగుతుంది. మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉద్యోగులు కార్యాలయంలో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీపై అధికారంతో మీ సంబంధాన్ని చెడిపోనివ్వకండి. పరీక్షలు, పోటీలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తాము ఆశించిన విజయాన్ని సాధించడానికి కష్టపడాల్సి ఉంటుంది. సానుకూల ఆలోచనతో ముందుకు సాగడం ద్వారానే ప్రేమ సంబంధాలు మరింతగా బలపడతాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. Lucky colour yellow, lucky number 3. ధనుస్సురాశి. ఈ రాశి వారు ఈ వారం కష్టపడి పనిచేయాలి. ఏదైనా పని చేస్తున్నప్పుడు తొందరపడకూడదు. వాహనం కూడా జాగ్రత్తగా నడపాలి. ఈ వారం మీరు సామాజిక కార్యకలాపాలపై తక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. మీ ఇల్లు లేదా వ్యాపారానికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన నిర్ణయాన్ని ఒంటరిగా తీసుకోకుండా మీ సన్నిహితులు లేదా శ్రేయోభిలాషుల సలహాతో తీసుకోవడం మంచిది. భూమి, భవనం లేదా పూర్వీకుల ఆస్తిని సంబంధించిన వివాదాలు కోర్టుకు తీసుకెళ్లే బదులు పరస్పర చర్చల ద్వారా పరిష్కరించుకోవడం సముచితంగా ఉంటుంది. వారం మధ్యలో ఇంటి మరమ్మతులు లేదా విలాసవంతమైన వస్తువులు కొనుగోలు కోసం అధిక మొత్తంలో డబ్బు ఖర్చు అవుతుంది. వారం రెండో భాగంలో మీరు అకస్మాత్తుగా సుదూర లేదా తక్కువ దూర ప్రయాణం చేయాల్సి రావచ్చు. ప్రేమ సంబంధాల విషయంలో ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో మంచి సమన్వయం ఉంటుంది. Lucky colour green, lucky number 11. Makar రాశి. ఈ రాశి వారు ఈ వారం లాభ నష్టాల గురించి ఆలోచించాలి. వారం ప్రారంభంలో హడావుడిగా లేదా నిర్లక్ష్యంగా పనిచేయడం మానుకోండి. ఉద్యోగులకు ఈ వారం అదనపు పని భారం ఉంటుంది. దీన్ని సకాలంలో పూర్తి చేయడానికి మకర రాశి వారు అదనపు శ్రమ కృషిని చేయవలసి ఉంటుంది. ఫస్ట్ హాఫ్తో పోలిస్తే వారం సెకండ్ హాఫ్ కాస్త రిలీఫ్ ఇవ్వబోతుంది. ఈ కాలంలో మీరు వ్యాపారంలో ఆశించిన లాభాలను పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలని చాలా కాలంగా ఆలోచిస్తున్నట్లయితే మీ కోరిక నెరవేరుతుంది. ఈ కాలంలో ఆదాయంతో పాటు అదనపు ఖర్చు కూడా ఉంటుంది. విలాసాలకు సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సంతోష వాతావరణం ఏర్పడుతుంది. తీపి వివాదాలతో ప్రేమ వ్యవహారం కొనసాగుతుంది. వారం చివరిలో మీరు మీ ప్రేమ భాగస్వామి నుంచి ఆశ్చర్యకరమైన బహుమతిని పొందవచ్చు. Lucky colour brown, lucky number 8. కుంభరాశి. ఈ రాశి వారు ఈ వారం కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వారం ప్రారంభంలో అధిక పని కారణంగా మీ కుటుంబం కోసం తక్కువ సమయాన్ని కేటాయించగలుగుతారు. మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీరు కొన్నిసార్లు ఒత్తిడితో కూడిన పరిస్థితులను ఎదుర్కోవాల్సి రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీ ప్రవర్తనను సానుకూలంగా ఉంచుకోవాలి. వారం మధ్యలో మీరు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనిని ఒక మహిళ స్నేహితుని సహాయంతో పూర్తి చేయడం వల్ల మీరు ఉపశమనం పొందుతారు. ఈ కాలంలో మీరు ఇప్పటికే ఉన్న ఆరోగ్య సంబంధిత సమస్యలతో మెరుగుదల చూస్తారు. భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారు వ్యాపారాన్ని ఇతరుల చేతుల్లోకి వదిలేయడం లేదా ఎవరైనా గుడ్డిగా నమ్మడం మానుకోవాలి. Lucky colour grey, lucky number. మీనరాశి. ఈ రాశి వారు ఈ వారం తమ లక్ష్యాలపై ఎక్కువ ఫోకస్ పెట్టాలి. మీ పెండింగ్ పనులు పూర్తి చేసేందుకు ప్రయత్నించాలి. మీ పనిని ఇతరులకు వదిలేయకుండా మీరే చేయడానికి ప్రయత్నించాలి. ఈ వారం ప్రారంభంలో ప్రారంభవంతమైన వ్యక్తిని కలవడం వల్ల భవిష్యత్తులో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. వారం మధ్యలో ప్రత్యర్థులు మిమ్మల్ని ప్రభావితం చేయడానికి, లక్ష్యం నుంచి మిమ్మల్ని మళ్లించడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ పనిని చాలా జాగ్రత్తగా చేయాలి. వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తులు మార్కెట్లో మాంద్యాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ప్రేమ సంబంధాలు సాధారణంగా ఉంటాయి. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి మీకు మద్దతుగా ఉంటారు. Lucky colour gold, lucky number 4. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.